ఐఐటీ చెన్నైనిపుణుల బృందం అమరావతిలో పర్యటించింది. రాష్ట్ర రాజధానిగా మళ్లీ అమరావతిని కొనసాగించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో ఈ పరిణామం చోటు చేసుకుంది. ఇక Professor Mohar Prasad, foundation expert Shubman Banerjee, corrosion studies expert Radhakrishna Pillai ఈ టీములో సభ్యులు. శనివారం సాయంత్రం అమరావతిలో అసంతృప్తిగా మిగిలిపోయిన భవనాలను సందర్శించారు. ర్యాంప్ట్ ఫౌండేషన్ను పరిశీలించారు. భారీ వర్షాల వల్ల ర్యాంప్ట్ ఫౌండేషన్ ప్రాంతం పూర్తిగా నీట మునిగిపోయి చెరువును తలపించింది. దీంతో ఐఐటి నిపుణులు బోటును వినియోగించాల్సి వచ్చింది. జాతీయ విపత్తు నిర్వహణ బలగాల సహాయంతో బోట్ల ద్వారా వాళ్ళు ర్యాప్ట్ ఫౌండేషన్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఇక అసంతృప్తిగా ఉన్న శాశ్వత సచివాలయ కట్టడం, వివిధ విభాగాధిపతుల కోసం ప్రతిపాదించిన ఐకానిక్ టవర్లకు చెందిన పిల్లలపై అధ్యయనం చేశారు. చాలా కాలంగా ఈ ప్రాంతంలో అంతా నీటిలో మునిగి ఉన్నట్లుగా గుర్తించారు. ఫలితంగా వాటి నిర్మాణంలో వినియోగించిన ఇనుము తుప్పుపట్టి ఉండొచ్చని అంచనా వేశారు. సుదీర్ఘకాలంగా నీటిలో నానుతుండడం వల్ల ఆయా కట్టడాల పునాదులు ఎంతవరకు బలంగా ఉన్నాయి అనేది అధ్యయనం చేయాల్సి ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఐదు సంవత్సరాల తర్వాత కూడా అదే తరహా నిర్మాణాలను కొనసాగించాలా లేదా అనే విషయంపై ఐఐటి చెన్నైనిపుణుల బృందం నిర్ధారిస్తుంది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతిలో శాశ్వత సచివాలయం, ఐకానిక్ టవర్ల నిర్మాణాన్ని పూర్తిగా నిలిపివేసిన విషయం తెలిసిందే. ఇక మూడు రాజధానుల కాన్సెప్ట్ను తెర మీదకు తీసుకువచ్చింది. దీనివల్ల అమరావతిలో ఆయా కట్టడాల నిర్మాణం అసంతృప్తిగా నిలిచిపోయింది.